కాసింపేట టు పారెల్ల. ఇప్పుడు కాసింపేట ఊళ్ళో నుంచి పోతున్నాం పారువెల్ల వినాయకుని దగ్గరికి.
ఆడలు ఉన్నా కానీ తీయకు.
అది వాడనే పడదు. ఇప్పుడు పారెల్ల పోయే రోడ్ ఇది. కాసింపేట నుంచి పారెల్లకు పోతున్నాం.
చెట్టు పెట్టినాక ఫస్ట్ మూడు కోతలలో పళ్ళు తెంపద్దట.
ఇక్కడ తుంగ చెట్టు చూడండి, తెల్ల తెల్లగా ఉంటాయి తుంగయి. పారువెల్ల ఊళ్ళే ఎంటర్ అవుతున్నాం. ఈ పారువెల్ల వినాయకుని దగ్గరికి వస్తాను. ఇది government school, Paruvella government school.
పళ్ళ ప్రకృతి వనం.
ఇలా దొరుకుతాయి చెట్లు.
లాకేషన్.
ఏంటి ఏంటిదా?
నానా, ఇదేనా? నాన్న చదువుకున్నా ఏదని.
పారువెల్ల వినాయకుడి గుడి వచ్చింది. ఇప్పుడు దగ్గరికి పోతాను వినాయకుడి దగ్గరికి.
ఇదో,
వీళ్ళు ఉన్నారా? చాలా ఉన్నారా?
ఏ కాదు, సంగతి ఇది. జామకాయ స్మెల్ ఎట్లా వస్తుంది కార్లో? ఖరాబ్ అయింది.
రోడ్ చిన్నగానే ఉంది.
వినాయక గుడి దగ్గరికి వచ్చినాం ఇప్పుడు.
కొబ్బరికాయలు తీసుకుంటారేమో అని పెట్టుకుంది పాపం.
అయ్యగారు ఇల్లుకు తాళం.